హాయ్, మేము హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి స్టార్ట్ అయ్యాము. సాటర్డే మధ్యాహ్నం 12:30కి స్టార్ట్ అయ్యాము. శ్రీశైలంకి రీచ్ అయ్యేతలకే నైట్ 7 అయింది. అసలు శ్రీశైలంకి వెళ్ళే దారి అయితే కొండల్లో అసలు గ్రీనరీగా నేచర్ అయితే ఎంత బాగుందో తెలుసా. మేము హైవేలో వెళ్ళాము. మనకి హైదరాబాద్ నుంచి శ్రీశైలము 210 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. మేము ఒక కారు హైయర్ చేసుకొని మేము మా బ్రదర్ వాళ్ళు కలిసి వెళ్ళామన్నమాట. మేమైతే ఈ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేసాం తెలుసా. మేము ఎప్పటి నుంచో శ్రీశైలం వెళ్ళాలి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే అది కుదరలేదు. ఇంకోటి సాటర్డే ఇంకోటి స్పెషల్ కూడా ఉంది. ఆ రోజు మా వారి బర్త్డే, అందుకని మా అన్నయ్య ఇలా ప్లాన్ చేశారనమాట, అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని. మేమైతే చాలా లక్కీగా అనుకున్నాం. మనకి ఏదైనా స్పెషల్స్ ఉన్నప్పుడు మన దేవుడి దర్శనం జరిగితే చాలా బాగుంటుంది కదా. ఇలా మనం కార్లో వెళ్తూ ఉంటే మేము అంతా వీడియో క్యాప్చర్ చేసాం. అసలు గ్రీనరీగా ఎంత బాగుంది, వాన కూడా పడింది. ఇంకా అసలు నేచర్ క్లైమేట్ అయితే సూపర్ ఉంది. మీలో ఎంతమంది శ్రీశైలంకి వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే నేను అంతా వీడియోస్ అప్లోడ్ చేస్తా, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్స్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గ్రీనరీగా మనం హైవే మీద వెళ్తుంటే మనకి చిన్న చిన్న విలేజెస్ అనేటివి టచ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి శ్రీశైలం అనేది తెలంగాణ ఆంధ్ర బార్డర్ మధ్యలో ఉంది. ఇలా స్టేట్స్ డివైడ్ అవ్వడం వల్ల మనకి ఇలా అయింది. లేకపోతే ఇంతకుముందు ఆంధ్రాలోనే శ్రీశైలం అనేది ఉండేది. ఇప్పుడు మనకి ఇలా వెళ్తూ ఉంటే తెలంగాణ స్టాప్ అయిపోతుంది. తెలంగాణ బార్డర్ దాటే ఇంక మన ఆంధ్రాలో ఎంటర్ అయినాక మనకి శ్రీశైలం అనేది వస్తుంది అనమాట. అసలు ప్లేస్ అయితే చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు కనిపించే చూడండి, ఇది మత్స్యకేంద్రం. ఇక్కడ మనకి చేపలు కనిపిస్తుంది కదా, ఆ డ్యాంలో నుంచి మనకి లైవ్లో పట్టి అక్కడ మత్స్యకేంద్రంలో ఉండేవాళ్ళు మనకి చేపలు అవి అమ్ముతూ ఉంటారు. మనం అవి ఇంటికి కూడా తీసుకుపోవచ్చు లైవ్లో. అక్కడ ఇప్పుడు కార్లు అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అట్లానే రోడ్డు మీద అందరూ అలా చేపలు అవన్నీ బై చేసుకుని వెళ్తున్నారు. అది తెలంగాణలో ఈగల పెంట అనే ప్లేస్ అనమాట. ఇది దాటాక మనకు ఆంధ్రాలో దోమల పెంట అని వస్తుంది. అక్కడ కూడా చేపలు అవన్నీ అమ్ముతారనమాట. అసలు ఎంత గ్రీనరీగా ఈ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము ట్రిప్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు, మా అన్నయ్య వాళ్ళు మేము కలిసి వెళ్ళామని చెప్పా కదా. ఇలా మనం ఫ్యామిలీతో కలిసి వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దాంట్లో శ్రీశైలంలో మేము ఇంకా వెళ్తూ ఉంటే ఎలా ఉందో ఆ ప్లేసెస్, ఆ లొకేషన్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్. ఒక టెంపుల్ కూడా వచ్చింది చూసారా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.